షుగర్ వ్యాధితో బాధపడేటువంటి వాళ్ళ బాధ వర్ణాతీతం. ఆ షుగర్ వ్యాధి వల్ల వివిధ రకాలైనటువంటి శరీరానికి సంబంధించినటువంటి అవయవాలు కూడా దెబ్బతిని ఆ అవయవాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. మరి ఈ షుగర్ వ్యాధికి క్షేమదాయకమైనటువంటి చక్కటి నిరపాయకరమైనటువంటి ఔషధం గురించి మనం ఆలోచించినట్లయితే మరి BBETTER company వాళ్ళు ఒక చక్కటి చాలా శక్తివంతమైనటువంటి చాలా సమర్థవంతంగా పనిచేసేటువంటి ఔషధాలను అన్నింటినీ కలిపి చక్కగా రూపకల్పన చేసి మాత్ర రూపంలో మనకు విక్రయిస్తూ ఉన్నారు. BBETTER diabetic care. ఇంతకుముందే చెప్పినట్లు మరి ఈ షుగర్ వ్యాధి వచ్చినప్పుడు దీర్ఘకాలంలో దాని ప్రభావం పడి మెదడుకు సంబంధించిన ఇబ్బందులు రావచ్చు, రక్తనాళాలకు సంబంధించిన ఇబ్బందులు రావచ్చు, గుండెకు సంబంధించినటువంటి ఇబ్బందులు రావచ్చు, అదేవిధంగా ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి ఇబ్బందులు రావచ్చు, నరాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు రావచ్చు, కిడ్నీలకు సంబంధించినటువంటి ఇబ్బందులు రావచ్చు, అట్నే చర్మ వ్యాధులు చర్మానికి సంబంధించినటువంటి ఇబ్బందులు రావచ్చు. వీటన్నిటితో నరాల బలహీనత వల్ల షుగర్ వ్యాధిగ్రస్తులు వచ్చేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. మరి వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని ఈ BBETTER company వాళ్ళు మరి డయాబెటిక్ కేర్ అనేటువంటి ఔషధాన్ని మాత్ర రూపంలో మనకి సమాజానికి చాలా చక్కటి ఔషధాన్ని అందిస్తున్నారు అనమాట. మరి ఈ యొక్క ఔషధాన్ని రోజు ఉదయం ఆహారానికి ముందు ఒకటి, అట్లే రాత్రి ఆహారానికి ముందు మరొకటి వాడుకోవడం వల్ల షుగర్ వ్యాధి నియంత్రణలో ఉండేదానికి అవకాశం ఉంది. అంతేకాకుండా షుగర్ వ్యాధి నియంత్రణలో ఉండేవి కాకుండా షుగర్ వ్యాధి వల్ల ఇతర అవయవాలు దెబ్బతినకుండా కూడా కాపాడేటువంటి అనేక రకాలైనటువంటి మూలికల సంపుటీకరణం కాబట్టి ఈ యొక్క ఔషధాన్ని అందరూ తప్పక వాడదగ్గ దివ్య ఔషధం అని చెప్పవచ్చు అనమాట. మరి ఇందులో ఉన్నటువంటి ఔషధాల గురించి మనం మరి ఇందులో మొత్తము పన్నెండు రకాలైనటువంటి చక్కటి శక్తివంతమైనటువంటి సమర్థవంతమైనటువంటి మూలికలను కలపడం జరిగింది. వాటిలో మీకు ఆ పన్నెండు మూలికల గురించి చెప్తాను చూడండి. మధునాశిని. ఈ మధునాశిని ఆయుర్వేద వైద్య విధానంలో చాలా పేరెన్నికగలది ఈ షుగర్ వ్యాధి తగ్గించేందుకు. దీన్నే పొడపత్రి అంటారు అనమాట. నిజంగా ఆ పొడపత్రి లేదా మధునాశిని ఆకును మనం నోట్లో వేసుకుని నమిలేసి ఆ యొక్క పిప్పిని ఉమ్మేసిన తర్వాత మనం పంచదార నమిలిన తీపి తెలియదు అనమాట. అంతే అంత శక్తివంతంగా షుగర్ మీద పనిచేసేటువంటి అద్భుతమైనటువంటి ఔషధాన్ని వీళ్ళు అగ్రస్థానం ఇచ్చి ఇందులో కలపడం జరిగింది. అట్లే గుడూచి తిప్పతీగను కూడా ఇందులో కలిపారు. ఇప్పుడు చెప్పేటువంటి ఔషధాలన్నీ కూడా షుగర్ వ్యాధిలో చాలా సమర్థవంతంగా పనిచేస్తాయి. అట్లే నింబ, నింబ అంటే వేప, జంబు నేరేడు, అదేవిధంగా హరితకి, హరితకి అంటే కరక్కాయ, అట్లే ఆమ్లకి, ఆమ్లకి అంటే ఉసిరిక, అట్లే కారవెల్ల, కారవెల్ల అంటే కాకరకాయ. వీటితో పాటు పునర్నవ అంటే పునర్నవ అంటే గలిజేరు, అలాగే అశ్వగంధ. చూడండి, ఈ షుగర్ వ్యాధి గ్రస్తుల్లో చాలా మందిలో నీరసము, నిస్త్రాణ, బలహీనత ఇలాంటి అలాంటివన్నీ ఉంటాయి కదా. మరి అశ్వగంధ కూడా కలపడం వల్ల అలాంటి సమస్యలు కూడా మరి ఆ యొక్క సమస్య నుంచి కూడా బయటపడేదానికి అవకాశం ఏర్పడుతుంది. అట్లే పీతసార అనేటువంటి మరొక మూలికను కూడా ఇందులో చేర్చడం జరిగింది. వీటితో పాటు సప్తరంగ అనేటువంటి ఔషధాన్ని కూడా చేర్చారు. మరి వీటితో పాటు ఉసిరిక ఎక్స్ట్రాక్ట్ని చేర్చారు, ఉసిరిక పొడిని చేర్చారు, అట్లే పొడపత్రి లేదా మధునాశిని పౌడర్ను చేర్చారు, మధునాశిని ఎక్స్ట్రాక్ట్ని చేర్చారు. అట్లే ఈ కాకరకాయ, వేప, పసుపు ఈ యొక్క పౌడర్స్ను కలిపారు. అంటే ఎక్స్ట్రాక్ట్స్, పౌడర్స్ కొన్ని కొన్ని రెండు కూడా కలపడం జరిగింది. మరి ఈ ఔషధాన్ని కూడా షుగర్ని చాలా సమర్థవంతంగా అరికట్టగలిగినటువంటి ఔషధాలు. అంతేకాకుండా మరి ఇవి దీర్ఘకాలం పాటు వాడడం వల్ల శరీరానికి వివిధ రకాల మేలు జరిగేటువంటి అవకాశం కూడా జరుగుతుంది. ఆధునికంగా కూడా ఆలోచించినట్లయితే మరి ఇందులో ఉన్నటువంటి ఔషధాలు ఎలా మనకు పనిచేస్తాయని మనం ఆలోచన చేస్తే మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాల్లో ఉన్నటువంటి పిండి పదార్థాల నుంచి షుగర్గా మారకుండా, అంటే త్వరగా షుగర్గా మారకుండా, అదేవిధంగా మారినటువంటి షుగరు త్వరగా రక్తంలో కలవకుండా, రక్తంలో కలిసినటువంటి షుగరు కణాలకు వెళ్ళి త్వరగా పనిచేసేటట్లు వివిధ రకాలుగా ఉపయోగపడేటువంటి అనేక రకాలైనటువంటి మూలికలు ఇందులో కలపడం జరిగింది. అంతేకాకుండా ఈ మూలికలు ఉపయోగించడం వల్ల ఇన్సులిన్ కూడా బాగా ఉత్పత్తి అయ్యేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. అంతేకాకుండా అంతేకాకుండా ఇన్స్ ఉత్పత్తి అయినటువంటి ఇన్సులిన్ కూడా సమర్థవంతంగా పనిచేయాలి. ఈ రోజుల్లో మనం గమనిస్తూనే ఉంటాం, ఇన్సులిన్ ఉన్నప్పటికీ సమర్థవంతంగా పనిచేసేటువంటి పరిస్థితి కలగడం లేదనమాట. మరి ఇలాంటి ఔషధాన్ని వాడుకోవడం వల్ల ఇన్సులిన్ ఉత్పత్తికి ఉపయోగపడుతుంది. ఉత్పత్తి అయినటువంటి ఇన్సులిన్ కూడా కణాలకి ఆ షుగర్ని త్వరగా తీసుకెళ్లి సమర్థవంతంగా ఆ షుగర్ని మెటబలైజ్ చేసేందుకు కూడా ఈ యొక్క ఔషధం ఉపయోగపడుతుంది అనమాట. ఈ విధంగా రకరకాల ప్రయోజనాలు ఈ యొక్క ఔషధం వాడుకోవడం వల్ల మనకి సిద్ధిస్తూ ఉంటాయన్నమాట. మరి వివిధ రకాలైనటువంటి పరిశోధనలో కూడా మరి ఇక్కడ మనకు తెలియజేసినటువంటి ఈ మధునాశిని, గుడూచి, నింబ, అదేవిధంగా జంబు, హరితకి, ఆములకి, కారవెల్ల, పునర్నవ, అశ్వగంధ, పీతసార, సప్తరంగ, ఆములకి ఇలాంటివన్నీ కూడా నేను చెప్పినట్లు సమర్థవంతంగా షుగర్ని ఎదుర్కొనడమే కాకుండా షుగర్కు సంబంధించిన ఉపద్రవాలు రాకుండా కూడా ఉపయోగపడేటువంటి పరిస్థితి ఉంటుందన్నమాట. వివిధ రకాల పరిశోధనలో కూడా ఈ యొక్క విషయాలు మనకి తేటతెల్లం కావడం జరిగింది. చూసారు కదా, ఎటువంటి చక్కనటువంటి ఔషధాన్ని BBETTER company వాళ్ళు డయాబెటిక్ కేర్ అనేటువంటి ఔషధాన్ని ట్యాబ్లెట్ రూపంలో మనకు అందించారో. ఈ BBETTER product పైన మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నంబర్కు కాల్ చేస్తే మీకు అన్ని సందేహాలను కూడా నివృత్తి చేసేదానికి అవకాశం ఏర్పడుతుంది.
నేను డయాబెటిక్ పేషెంట్ని. నేను ఇంగ్లీష్ మందులు ఎన్నో వాడేవాడిని. తర్వాత యూట్యూబ్లో నేను BBETTER ఈ మందులు చూసిన తర్వాత నేను ఆర్డర్ చేసి వాడడం మొదలుపెట్టాను. దీనికి తర్వాత ఇంగ్లీష్ మందులు కూడా వాడకుండానే కంట్రోల్ అయిపోయింది. కనీసం ఒక ఆరు నెలల నుంచి వాడుతున్నాను. ఇప్పుడు నాకు పూర్తిగా నయమైంది. దీనివల్ల నాకు పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ అయింది. ఈ మందులు తెప్పించుకొని వాడుతూ ఉన్నాను. ప్రస్తుతం బాగా చాలా బాగుంది కాబట్టి BBETTER diabetic మెడిసిన్స్కి చాలా thanks చెప్తున్నానండి.